జరిగిందేమిటో మాతో చెప్పకుండా మీ ఇల్లు మా అమ్మ అంటున్నావేంటి?
ఏమిటి సుమతి?
అవును, నేను సుమతినే. నాది మంచి మతి అవడం వల్లే ఈ చిక్కులన్నీ వచ్చాయి. మా అమ్మతో పాటు నేను విజయవాడ వెళ్ళిపోతాను. మమ్మల్ని ఎవరు ఆపాలని చూడకండి.
కారణం ఏమిటో చెప్పకుండా నువ్వు కానీ అమ్మ కానీ మమ్మల్ని కాదని ఎలా వెళ్ళిపోతారు? మీరు ఇక్కడి నుంచి వెళ్ళడానికి వీల్లేదు.
కారణం చెప్పకుంటే సుమతిని వాళ్ళమ్మని విజయవాడ వెళ్ళనివ్వరా? ఎందుకని?
ఆనంద్, లోపలికి రా.
బహిరంగ చర్చ బాగోదని లోపలికి ఆహ్వానిస్తున్నారా? అసెంబ్లీ సమావేశాలే ప్రత్యక్షంగా టీవీలో ప్రసారం అవుతున్న రోజులు. మన భాగోతం 10 మందికి తెలిస్తే తప్పే ఉంది, తెలియనివ్వండి. అవును, ఇల్లమ్మేశారన్న విషయం మాకెందుకు తెలియనివ్వలేదు? బావా, నాకు తెలియక అడుగుతాను, నీకెంతమంది చెల్లెళ్ళు? నలుగురా ఐదుగురా?
సుమతి అక్క కూడా మాకు తోడబుట్టిన దాంతో సమానం.
ఆగులక్ష్మి, నువ్వెందుకు జోక్యం చేసుకుంటావు? మీ అక్కా చెల్లెల కంటే ముందు పుట్టిన మీ అన్నయ్య బాధ్యతలు మోస్తూ ఇంటి పెద్దగా పెత్తనం చెలాయిస్తున్న మీ అన్నయ్య నోటి నుంచి సమాధానం రాని.
ఆనంద్, సుమతి నాకు తోడబుట్టిన చెల్లెలు కాదు, కానీ సుమతి కూడా నాకు చెల్లెలే.
అలా అని నోటితో చెప్తే సరిపోదు బావగారు, మనసులో ఉండాలి. చెల్లెలే అయితే ఇల్లమ్మిన విషయం ఈ చెల్లెలకి ఎందుకు చెప్పలేదు? ఓ, పెళ్ళైన తర్వాత బంధం చెల్లిపోయిందనుకున్నారా? హలో, మాట పడిపోయినట్టు గొంతు పెగలనట్టు అలా బిగుసుకుపోయి నిలబడ్డావేంటి? మీ అన్నయ్య నిన్ను ఎంత హీనంగా చూస్తున్నాడో దానికి నేనెంత ఘనంగా బాధపడుతున్నానో చెప్పు. లక్ష్మికి కాబోయే మొగుడు లక్ష్మి పేరు మీద ఎక్స్పోర్ట్ కంపెనీ పెట్టడానికి 3 లక్షలు డబ్బు కావాలంటే ఇచ్చారు. మిగిలిన డబ్బు మీరు మీరు వాడేసుకుని మీ భవిష్యత్తు గురించి ఆలోచిస్తే సుమతి బతుకేం కావాలి?
మొత్తానికి సుమతి మీ నాన్నగారు ఉంచుకున్న సావిత్రి గారికి పుట్టిందని నిరూపించారు. రండత్తయ్య, మీకోసం ఎదురు చూస్తున్నాను. ఎక్కడికి వెళ్ళొస్తున్నారు? కూరగాయల కోసం వెళ్ళారా? బావా వాళ్ళు మిమ్మల్ని పని మనిషిగా వాడుకుంటున్నారన్నమాట. ఇక్కడే తెలుస్తోంది మనుషుల్లోని అసలు రంగు.
ఆనంద్, నువ్వు మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నావు. సుమతికి మేము అన్యాయం చెయ్యం.
చూడానంద్, మాకు లక్ష్మీ, కృష్ణవేణి, లావణ్య చిట్టీల మీద ఎంత ప్రేముందో సుమతి మీద కూడా అంతే ప్రేముంది. కానీ డబ్బు విషయంలో నువ్వు ఇలా ఆలోచిస్తావనుకోలేదు.
మనుషుల్లో భావాలు స్వభావాలు ఇలాంటి విషయాల్లోనే బయటపడతాయి.
అన్నయ్య, నన్ను క్షమించు.
అన్నయ్య కాళ్ళ మీద ఎందుకు పడతావు సుమతి? వాటాడికి డబ్బు తీసుకురమ్మని నేను నిన్ను పంపిస్తే డబ్బు విషయం అసలు మాట్లాడవేంటి? అత్తయ్య, మీరైనా డబ్బు గురించి ఆరా తీయండి. నేను పని పాట లేకుండా తిరుగుతున్న మనిషినని, డబ్బిస్తే దుబారా చేస్తానని అనుకోవద్దు. నాకు ఓ ఉద్యోగం ఉంది కదా.
ఆనంద్, మా మాట విను ప్లీజ్.
వింటాను. నేను అడిగే మాటకి ఖచ్చితంగా సమాధానం ఇస్తే. సుమతి నీ చెల్లెలతో సమానం అంటున్నావు, మరి ఇల్లమ్మిన డబ్బులో సమానంగా వాటా ఇవ్వాలి కదా.
వాటయ్యే కదా, ఇస్తాడు.
లక్ష్మి.
అన్నయ్య, ఎక్స్పోర్ట్ కంపెనీ గురించి తర్వాత ఆలోచిద్దాం. సుమతక్కకి అందరితో సమానంగా వాటా ఇవ్వండి.
అవును, ఇంటి పరువు కన్నా ఎక్స్పోర్ట్ కంపెనీ ముఖ్యం కాదు. ఇవాళ కాకపోతే రేపు. ఎక్స్పోర్ట్ కంపెనీకి అంత తొందరేం లేదు.
బావా, ఇది నా కోసం అడగటం లేదు. సుమతి కడుపులో మీ మేనల్లుడున్నాడు, వాడి భవిష్యత్తు కోసం వాడిని ప్రయోజకుని చేయాలి కదా.
పుస్తకం చదువుతున్నావా నందిని?
లేదు, పూరి కూర తింటున్నాను.
ఎందుకంత చిరాకు?
నేనేం చేస్తున్నానో చూస్తున్నావుగా, మళ్ళీ ఎందుకు అడగడం?
నా మతి మండినట్టే ఉంది. ఇంతకీ ఏం పుస్తకం చదువుతున్నావో?
Where love has gone.
నాకు అర్థమై చావదులే. పుస్తకాలొద్దు, ఇంట్లో వాళ్ళని చదువు నందిని. నువ్వు ఉన్న చోటే ఉండి లక్ష్మీ పెళ్లి ఆపాలని పేకమేళ్లు కట్టావు. అక్కడేమో కళ్యాణ్ వాళ్ళు ఎలాగైనా లక్ష్మీ పెళ్లి జరిపించి తీరుతామంటున్నారు.
లక్ష్మీ మెడలో రాజేష్ తాళి కడతాడని వాళ్ళు నమ్ముతున్నారు. అందుకే అంత ధీమాగా ఉన్నారు. రాజేష్ నేను ఆడించే మరబొమ్మ, వాడు నా మనిషి.
నువ్వు ఒట్టి బొగ్గుపాటి దానివి. నీ కోపం తాటాకమంటలాగా బగ్గుమంటుంది. వచ్చేటప్పుడు సరసరమంటూ వస్తుంది, తర్వాత చప్పున చల్లారిపోతుంది. నందిని, నందివర్ధనం చెట్టులాగే అడ్డంగా పెరిగిపోయిన మీ నాన్నే కళ్యాణ్తో చేతులు కలిపాడు. చెప్పిన పని సరిగ్గా చేయటం చేతగాని ఆ రాజేష్ గాడో లెక్క, ఉల్లిపాయ మీద తొక్క. మీ నాన్న కళ్యాణ్ వాళ్ళతో కలిసిపోయి పెళ్లి పనుల్లో పాలు పెరుగు పంచుకుంటున్నాడు.
నువ్వు చెప్పేది నిజమా?
నీ మీద కాదు కాదు, నా మీద వద్దులే, దేవుడి మీదొట్టు. కళ్యాణ్ వాళ్ళు కొత్త ఇంట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడి విషయాలు తెలియటం లేదు. ఓసారి అక్కడికి వెళ్ళొద్దామన్న ఆలోచన వచ్చి అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళినందుకు మీ నాన్న ఎలాంటివాడో నాకు తెలిసింది. పెద్ద కూతుర్ని పలకరించడానికి వచ్చాడేమో అనుకున్నాను. కానీ మీ నాన్న నీ గురించి నీచాతి నీచంగా మాట్లాడాడు.
ఏం మాట్లాడాడు?
ఏం మాట్లాడా? నిన్ను కాదని కళ్యాణ్తో Janaki పెళ్లి జరిపించినవాడు నిన్నేం చేస్తాడో అని భయంగా ఉంది.
తీసుకోండి మావయ్య.
Janaki ఎక్కడా?
అమ్మ వదిన మార్కెట్కి వెళ్ళారు.
నేను సాయం చేస్తానన్నా నా మాట కాదని లక్ష్మి పెళ్లి ఏర్పాట్లు మొత్తం మీరే చూసుకుంటున్నారు. కళ్యాణ్, లక్ష్మి పెళ్లి విషయంలో నన్ను కూడా పాలు పంచుకోనివ్వండి.
ఇలా చూడండి, లక్ష్మి పెళ్లిని మీరే ముందు నిలబడి జరిపించాలి. పెద్దవారు కదా. మీ సాయం లేకుండా ఈ పెళ్లి ఎలా జరుగుతుందనుకున్నారు? నాకేదైనా కావాల్సి వస్తే నేనే మీ దగ్గరకు వచ్చి నాకు ఇది కావాలి అని తప్పకుండా అడుగుతాను.
ఏదో మాట వరుసకు నువ్వు అలా అంటున్నావే కానీ ఇల్లమ్మాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు నాతో ఒక్క మాటైనా చెప్పారా? సాయం అందుకోవడం తప్పెందుకు అవుతుంది? మీరిప్పుడు అద్దింట్లో ఉంటున్నారు. అది నాకు ఎంత బాధగా ఉంటుందో ఆలోచించండి.
10,000తోనో 25,000తోనో తీరే సమస్య అయితే నేనే మిమ్మల్ని అడిగేవాడిని మావయ్య. 5 లక్షలు మిమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టగలం? ఒకేసారి అంత డబ్బు సర్దుబాటు చేయడం మీకు కష్టమవుతుందిగా. అద్దెల్లైతే ఇక్కడ మేము సంతోషంగా ఉన్నాం. మీరు మా గురించి ఏమి దిగులు పడకండి.
Janaki గురించి నాకు దిగులు లేదు. నందిని తలుచుకుంటేనే గుండె రగిలిపోతుంది. సంజయ్తో లక్ష్మి పెళ్లి ఆగిపోవడానికి నందినే కారణం. ఈసారి లక్ష్మి పెళ్లి ఆపాలని చూస్తే క్షమించేది లేదు. నందిని విషయంలో మీరు భయాలేం పెట్టుకోవద్దు. ఇది చెప్పడానికే వచ్చాను.
లక్ష్మి పెళ్లి ఆపాలని చూస్తే నందిని మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. దాన్ని కటకటాల్లో పెట్టి ఏ ఆటంకం లేకుండా లక్ష్మి పెళ్లి జరిపిద్దాం. మనిషికో మాట, గొడ్డుకో దెబ్బ. గొడ్డైనా మాట వినొచ్చు, కానీ నందిని విందు. దాన్ని దండించాల్సిందే.
నందిని, నీకు మరో విషయం చెప్పాలి.
ఏమిటి?
మీ నాన్న గురించి కాదు, నా గురించి.
నీకేమైంది?
ఇప్పటి వరకు ఏమీ కాలేదు. మీ నాన్న మాటలు, కళ్యాణ్ తెగింపు చూస్తుంటే నాకెందుకో భయంగా ఉంది. నేను నీ గూఢచారినని తెలిస్తే మీ నాన్న నాకు గుయ్యమనిపించి పోలీసులకు అప్పగిస్తాడేమో. నందిని, నువ్వు నాకు సాయం చెయ్యి. ఒకవేళ నువ్వు పట్టుబడితే నీకు నాకు ఎటువంటి సంబంధం లేదని పోలీసులతో ఒక్క ముక్క చెప్పు, నేను ఒడ్డున పడిపోతాను.
ఏ ఏ ఏ నేను ఏమైపోయినా నీకు పర్వాలేదన్నమాట. నీలో ఎంత స్వార్థం ఉందో ఇక్కడే తెలుస్తోంది.
స్వార్థమా నా శార్థమా? నీకంటే డబ్బు పలుకుబడి రెండూ ఉన్నాయి, నాకేమున్నాయి? పైగా ఎంత కాదనుకున్నా మీ నాన్నకు నువ్వు కూతురు అవుతావు. మరి నేను ఎత్తి కుదేస్తే రెండు అవుతాను. నువ్వు మాయ చేసో మంత్రం వేసో కన్ను కొట్టో కనికట్టు చేసో బయటపడతావు. నేను అరిగిపోయిన సొంటి కొమ్ములా ఒంటరి దాన్ని, నాకు దిక్కెవరు?
నా గురించి నీకింతే తెలుసు. నమ్ముకున్న వాళ్లకు ద్రోహం చేయదు ఈ నందినీదేవి. మా నాన్నగారు ఎంత అమాయకంగా ఆలోచిస్తున్నారు. ఆయన మాటలు విని నువ్వు భయపడుతూ ఉండటం చూస్తుంటే నాకు నీ మీద జాలేస్తోంది. కూతుర్ని ఎంత తక్కువ అంచనా వేసుండకపోతే ఆయన ఇలా మాట్లాడతారో? చిన్నప్పుడు Janaki నేను దొంగ పోలీసు ఆట ఆడేవాళ్లం. అదే ఎప్పుడూ పోలీసులన్నీ నన్ను పట్టుకోవడానికి స్కూలు మొత్తం వెతికేది. దానికి తెలియని చోట నేను దాక్కునేదాన్ని. Janaki ఒక్కసారి కూడా నన్ను పట్టుకోలేదు. పోలీసులు, మా అమ్మ నాన్న, ఆఖరికి వాళ్ళమ్మ బాబులు దిగివచ్చినా నన్నేమి చేయలేరు. నువ్వు కంగారు పడకు. మనం భయపడుతున్నామని అవతల వాళ్ళకి తెలిసిందంటే మొక్కల చాటు ఉన్న తొండ కూడా మనల్ని వెక్కిరిస్తుంది. అనవసరంగా షుగరు బీపీ పెంచుకోవద్దు. నేనున్నాను కదా, నీ పని నువ్వు కంటిన్యూ చేయి. తల అడ్డంగా ఊపుతున్నావేంటి? నాకు కోపం తెప్పిస్తే నేనేం చేస్తానో తెలుసుగా.
అయ్యో నా మతిమంట, టెన్షన్లో నాకు షుగర్ ఎక్కువైందో తక్కువైందో అర్థం కావటం లేదు.
కాఫీ తీసుకోండి.
అయ్యయ్యో, ఏమిటమ్మా ఈ కట్టేమిటి?
నేను చేసిన పాపానికి ఆ భగవంతుడు శాంపుల్గా నాకు శిక్ష విధించాడు. గుడికెళ్ళి దేవుణ్ణి క్షమాపణ అడిగొస్తున్నాను. ప్రసాదం తీసుకోండి.
యాక్సిడెంట్ జరిగిందా? నీకు చెప్తూనే ఉన్నాను కారు స్పీడ్గా డ్రైవ్ చేయొద్దు అని. ఇప్పుడు చూడు, చెయ్యి విరగ్గొట్టుకొచ్చావు.
నేను కారు స్పీడుగా డ్రైవ్ చేయడం వల్ల చేతికి దెబ్బ తగల్లేదు నాన్నా.
మరెలా తగిలింది?
జాగింగ్ చేస్తున్నాను. రోడ్డుకు ఓ పక్కగా జాగ్ చేస్తున్న నన్ను ఓ మోటార్ బైక్ డాష్ ఇచ్చింది.
ఆ విషయం మాకు ఫోన్ చేసి చెప్పొచ్చుగా.
చెప్పాలనిపించలేదు. ఇదివరకే ఎన్నోసార్లు మిమ్మల్ని బాధ పెట్టాను. ఇక మీదట మిమ్మల్నే కాదు, ఎవర్నీ బాధ పెట్టదలుచుకోలేదు. కళ్యాణ్ మీదున్న ప్రేమతో నేను కళ్యాణ్ వాళ్ళ ఇల్లు కొన్నాను. అంతేగాని వాళ్ళని బాధ పెట్టాలని కాదు. ఇప్పుడు ఈ క్షణంలో అడిగినా కళ్యాణ్ వాళ్లకు ఇల్లు తిరిగిచ్చేస్తాను. కాని కళ్యాణ్ తీసుకోడు. నేనంటే అతనికి కోపం. Janaki కళ్యాణ్ నేను మారిపోయి నేను క్షమిస్తే అప్పుడు నేను మనశ్శాంతిగా ఉండగలను. జన్మనిచ్చిన తల్లిదండ్రులు ముందు మీరు నన్ను క్షమించండి.
నిజంగా నీలో మార్పు వచ్చిందంటే సంతోషమే. లక్ష్మి పెళ్లికి మన ముగ్గురం వెళ్ళాలి. మీ నాన్నగారు నీకోసం పట్టుచీర తీసుకొచ్చారు.
వెళ్ళమ్మా, వెళ్ళి రెస్ట్ తీసుకో.
హలో రాజేష్, లక్ష్మితో నీ పెళ్లి జరగాలి. మీరిద్దరూ సంతోషంగా కాపురం చెయ్యాలి. అభిప్రాయమే కాదు, నా మనసు కూడా మారింది. ఎట్టి పరిస్థితుల్లో పెళ్లి ఆగడానికి వీల్లేదు. లక్ష్మి మెడలో నువ్వు 3 ముళ్ళు వెయ్యాలి. లక్ష్మితో నువ్వు 7 అడుగులు నడవాలి. తెలిసిందా?
ఏమండి, మన అమ్మాయి పూర్తిగా మారిపోయిందండి. మీరు తొందరపడి పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలనుకున్నారు. ఆ ప్రయత్నం మానుకోండి.
దున్నపోతు చేతైనా ఇంగ్లీషు మాట్లాడించొచ్చేమో కానీ నందిని మనసు మార్చలేమో అనుకున్నాను. మొండితనం నందిని మనసులోంచి తొలగిందంటే నేను కంప్లైంట్ ఎందుకు ఇస్తాను? పద.
నామతి మండ, నా మతి ఇలా మండిపోవటానికి కారణం నందినీదేవి. ఇది ఊసరవెల్లిలా రూపం తెగ మార్చేస్తుందేమిటి? దీన్ని అర్థం చేసుకోలేక చచ్చిపోతున్నాను. నందిని మంచిగా మారిపోతే ఇంకేమైనా ఉందా? కొట్టినా తిట్టినా పెట్టే గుణం ఉంది. ఇది ఎప్పటికీ నా బుట్టలోనే ఉండాలి. రాని పట్టేద్దాం.